దేశంలోనే రెండో అతిపెద్ద ప్రైవేట్ బ్యాంక్ అయిన ఐసీఐసీఐ బ్యాంక్ కీలక ఒప్పందం చేసుకుంది. ఇది లీజింగ్ అగ్రిమెంట్. నవీ ముంబై సమీపంలోని turbhe ప్రాంతంలో 1.29 లక్షల చదరపు అడుగుల ప్రాపర్టీని లీజుకు తీసుకున్నట్లు తెలిపింది. ఈ కమర్షియల్ ప్రాపర్టీ వార్షిక అద్దె ఏకంగా 9 కోట్లకు ఉంది. ప్రముఖ కన్సల్టెన్సీ సంస్థ ప్రాస్పెక్ట్ కామ్ ఈ లీజ్ సంబంధిత వివరాల్ని వెల్లడించింది. ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ప్రకారం Arihant super structures real estate సంస్థ నుంచి లీజుకు తీసుకున్నట్లు తెలిసింది. ఈ కమర్షియల్ స్పేస్ కోసం నాలుగు వేర్వేరు అగ్రిమెంట్స్ జరిగాయని వెల్లడించింది. మొత్తం లెవెల్స్ 13, 16లలో నాలుగు ఫ్లోర్లను ఇప్పుడు ఐసీఐసీఐ బ్యాంక్ లీజుకు తీసుకుంది. టూర్బేలోని ఈ భవంతి పేరు అరిహంత్ ఆరాగా ఉంది. ఇక చదరపు అడుగుకు నెలకు 58 చొప్పున అద్దె చెల్లించేందుకు డీల్ జరిగింది. మొత్తం 1,29,136 చదరపు అడుగులకు గాను నెలకు 74.89 లక్షల చొప్పున రెంట్ చెల్లించాల్సి ఉంటుంది. 2024 డిసెంబర్ 12న ఈ లీజ్ ట్రాన్సాక్షన్ జరిగిందని, మొత్తం 9 సంవత్సరాల పాటు ఒప్పందం కొనసాగుతుందని వెల్లడించింది. ఇక ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి అద్దె 14% చొప్పున పెరుగుతుందని తెలిపింది. ఇక 2024లో మొత్తం దేశంలోని టాప్ 8 నగరాల్లో చూస్తే 89 మిలియన్ చదరపు అడుగుల ఆఫీస్ స్పేస్ కార్యాలయం స్థలం లీజుకు వెళ్ళింది. ఈ మేరకు ప్రముఖ రియల్ ఎస్టేట్ కన్సల్టెన్సీ సంస్థ కుష్మన్ అండ్ వేక్ఫీల్డ్ తెలిపింది. ఈ క్రమంలోనే బెంగళూరు, ముంబై, హైదరాబాద్ వంటివి గతేడాది హైయెస్ట్ ఎవర్ లీజింగ్ వాల్యూమ్స్ నమోదు చేశాయి. దీంట్లో మొత్తం బెంగళూరు వాటానే 29%గా ఉండగా, ముంబై వాటా 20%గా ఉంది. మరోవైపు నైట్ ఫ్రాంక్ ఇండియా రిపోర్ట్ ప్రకారం చూస్తే హైదరాబాద్ నగరంలో వాణిజ్య స్థలాల అద్దె లావాదేవీల్లో గతేడాది 17% వృద్ధి కనిపించింది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.